Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం వామాకుతో బజ్జీ తయారు చే చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వామాకు అంటారు. వామాకుతో నేను ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. మనం బజ్జీ తయారు చేసే విధానం చూద్దాం. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం శనగపిండిని కలుపుంచుకున్నాం ఫ్రెండ్స్. శనగపిండిని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సరిపడా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొద్దిగా సోడా ఉప్పు వేసుకుంటే పొంగుతాయి ఫ్రెండ్స్ బజ్జీలు. అర టీ స్పూను కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సోడా ఉప్పు ఉప్పు అర టీ స్పూన్ కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని కలుపుకుంటున్నాను. శనగపిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. కళాయి వేడైంది ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకుంటున్నాను. వామాకు బజ్జీలు మునిగేటట్టు ఆయిల్ పోసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వామాకుల్ని శుభ్రంగా కడుగుంచుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వామాకుని ఇలా శనగపిండిలో ఇలా ముంచుకొని ఆయిల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వామాకు బజ్జీల్ని ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చేలాగా వామాకు బజ్జీని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. వామాకు బజ్జీల్ని ఇలా కాలినాక ఒక గిన్నెలోకి తీసుకున్నాం ఫ్రెండ్స్. వామాకుల్ని ఇలా బజ్జీలుగా ఇలా తయారు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ అన్నీ. ఇంతే ఫ్రెండ్స్, వామాకు బజ్జీ రెడీ అయింది. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వామాకు బజ్జీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.